కాంగ్రెస్లో అంటే మా అందరికీ కూడా షాక్ గురైంది, మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు.
ట్వంటీ త్రీలో
అంటే అది ఆయన పర్సనల్గా కూడా గ్రూమ్ అవ్వాల్సింది, ఎక్కడో ప్రాబ్లం అయింది తప్ప నేను అనుకోవడం ఎక్కడో ప్రాబ్లం అయింది.
సో
కానీ
ఇమీడియట్ గా డెసిషన్ తీసుకోవడం కూడా తప్పే అంటారా బీఆర్ఎస్ లోకి పోవడం?
సి డిఫరెంట్ డిఫరెంట్ ఎమోషన్స్ ఉంటాయండి, ఒక్కొక్క మనిషి ఒక్కొక్క లెక్క రియాక్ట్ అవుతారు. అందరం ఒక లెక్క రియాక్ట్ కావాలని లేదు. సరే విష్ణు అట్లా రియాక్ట్ అయ్యిండు, దానికి మనం ఎవరం కూడా ఏం అనలేము. ఎన్ని ఎన్ని ఆయన పైలప్ అయిపోయినాయో ఒకసారి పక్క అంటే వాళ్ళ ఆయన ఒక్క డిసిషన్ కాదు, అది కలెక్టివ్గా వాళ్ళ మనుషులతో మాట్లాడి వాళ్ళకి ఆయన ఆ డిసిషన్కి ఓకే అయిన వాళ్ళు ఆయనతోటి బీఆర్ఎస్లోకి వెళ్ళిపోయారు. ఆ డిసిషన్కి ఓకే కాలని కాదనుకున్న వాళ్ళు దాన్ని అపోజిషన్ వాళ్ళు అందరూ కూడా కాంగ్రెస్లో ఉన్నారు. That doesn't mean Vishnu ఒక్కడే వెళ్ళిండని అందరు వెళ్ళినట్టు కాదు, వాళ్ళతో డిసైడ్ చేసుకొని ఆయన తీసుకున్న స్టెప్ ఆయన తీసుకున్న అప్పుడు అప్పట్లో ఆయనకి ఏది మంచి అనిపించిందో అది తీసుకుని ఉన్నాడని నేను అనుకుంటున్నాను.
ఓకే, సో మీకు విష్ణువర్ధన్ రెడ్డి గారికి గ్యాప్ ఉంది అనేది చాలా మంది మాట్లాడుకున్నాం, ఇప్పటికుందా గ్యాప్?
గ్యాప్ అంటూ ఏముండదండి, ఒక తల్లి కడుపులో పుట్టిన వాళ్ళం ఈరోజు కొట్టుకుంటాం, రేపు కలిసిపోతాం. ప్రతి ప్రతి ఫ్యామిలీలో కూడా ఉంటాయి.
మాట్లాడుకుంటారు ఇప్పుడు?
అట్లాంటి ఏం లేదు. సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మాట్లాడుకుంటాం, మంచిగా ఉంటాము, కలిసిమెలిసి ఉంటాము. ప్రొఫెషన్ వేరు, పర్సనల్ లైఫ్ వేరండి.
ఓకే, ఇప్పుడుందా గ్యాప్ ఉందా? మాట్లాడుతున్నారా? గ్యాప్ ఉందంటారు?
గ్యాప్ అని చెప్పలేము. ప్రొఫెషనల్ దాంట్లో అయితే ఆయన బీఆర్ఎస్లో ఉన్నాడు, నేను కాంగ్రెస్లో ఉన్నా. సో ఈ రెండు పార్టీలకు పడవు కాబట్టి మేము గ్యాపే పెడుతున్నాం.
అనిపిస్తుంది ఎప్పుడైనా? ఇప్పుడు ఖైరతాబాద్ నుంచి మీకు టికెట్ వచ్చింది మొన్న, విష్ణువర్ధన్ రెడ్డి కూడా కాంగ్రెస్ నుంచి టికెట్ వచ్చి ఇద్దరు ఎమ్మెల్యేలు అయింటే బాగుంటుండే.
ఎప్పుడు ఎప్పుడు కూడా మేము అంటే మేము ఒకటి అనుకున్నామండి, అంటే టూ థౌజండ్ నైన్లో కూడా ఇద్దరం కలిసే పనిచేసినాం. విష్ణుతోటే నేను ఫస్ట్ అంటే పాలిటిక్స్ పొలిటికల్గా ఇండివిజువల్గా నా కెరియర్ స్టార్ట్ చేసినానంటే విష్ణుతోటే టూ థౌజండ్ నైన్లో ఇద్దరం కలిసి తిరిగేవాళ్ళం.
స్టార్ట్ చేసింది.
అది పెద్ద నియోజకవర్గం ఉండే కాబట్టి విష్ణు ఎక్కడ వెళ్తుండేనో విష్ణుతో పాటు నేను కూడా వెళ్ళేదాన్ని. సో అట్లా ఎప్పుడు కన్నా కలిసి ఉంటే డెఫినెట్గా ఇంకా చాలా మందికి కూడా మేము సపోర్టివ్గా ఉండొచ్చు. ఎందుకంటే మా ఇద్దరి మధ్యలో గట్టిగా ఉంటే ఇంకా మిగిలిన చాలా మంది మా పీజేఆర్ సపోర్టర్స్కే కానీ వాళ్ళకి కానీ ఇంకా కూడా మేము చేసి ఉండొచ్చు అని ఒక దగ్గర అనిపిస్తుంది. కానీ ఎనీవే ఎవరి ఇండివిజువల్ డిసిషన్స్ వాళ్ళే. ఇప్పటికీ కూడా మా చేతనైన కాడికి మేము విష్ణు ఒక్కడే కాదు, పీజేఆర్ గారితో ఉన్న వాళ్ళందరినీ కూడా మా ఖైరతాబాద్ కుటుంబంలో ఎవరికి ఎక్కడ అవకాశం వచ్చినా కానీ ఒకరికొకరం సపోర్ట్ చేసుకుంటూ ముందుకెళ్తామండి.
ఆ తర్వాత ఇప్పుడు దానం నాగేందర్ టూ థౌజండ్ ఎయిటీన్లో కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. అంతకుముందు ఆయన బీఆర్ఎస్లో ఉండే. సో టూ థౌజండ్ ఎయిటీన్లో మీరు బాగా ఎక్స్పెక్ట్ చేసిండొచ్చు కాంగ్రెస్ పార్టీ టికెట్, మేయర్ వస్తుందని బాగా ఎక్స్పెక్ట్ చేసినట్టున్నారు. మేయర్ రాకపోవడంతో కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు, అంతేనా?
యాక్చువల్గా జరిగింది ఏంటంటే నేను మన టూ థౌజండ్ ఫోర్టీన్లో వైఎస్ఆర్సీపీ నుంచి కంటెస్ట్ చేసిన కంటెస్ట్ చేసినాక జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. ఆయన ఇక్కడ పార్టీని కంటిన్యూ చేసే పరిస్థితుల్లో లేను, నేను అంటే ఆంధ్రాకే
పరిమితం.
కాన్సన్ట్రేట్ చేసుకుంటానని అన్నప్పుడు మ్, మాకు కూడా రాజకీయంగా ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో మేము కూడా బేరీ చేసుకుంటుండే ఎట్లా ముందుకు వెళ్ళాలన్నది. అప్పుడు బీఆర్ఎస్, అప్పుడే టీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్, అప్పుడు TRS, TRS government form చేసింది.
B right
సిటీలో ఎవ్వరు కూడా లేరు. పజ్ పద్మారావు పజుకాకు ఒక్కరే, పద్మారావు గారు ఒక్కరు తప్ప మిగిలిన నాయకులు ఎవ్వరు కూడా ఇక్కడ బీఆర్ఎస్ నాయకులు లేరు. సో వా- వాళ్ళు అన్నారు జాయిన్ అయితే బాగుంటుందని ఫిల్లర్స్ ఉంటే సరే డెఫినెట్గా లాంగ్ రన్లో పార్టీకి ఎక్క- ఇక్కడ లీడర్షిప్ కూడా మీ ఖైరతాబాద్ నియోజకవర్గంలో టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎలక్షన్స్ అప్పుడు డిపాజిట్లు కూడా రాలేదు. సో పార్టీకి మనం స్ట్రెంత్ అవుతాం, పార్టీ మనకి స్ట్రెంత్ అవుతుంది అనే ఒక ఉద్దేశంతో అప్పుడు జాయిన్ కావడం జరిగింది.
జాయిన్ అయినారు.
మేము జాయిన్ అయినాక చాలా కన్స్ట్రక్టివ్గా అక్కడ డెవలప్ చేసాము. బూత్ లెవెల్ నుంచి డివిజన్ స్థాయి నాయకులను కూడా అందరిని కూడా మంచిగా ఇది చేసుకొని వెళ్ళాము. టూ థౌజండ్ సిక్స్టీన్ అంతలోపే టూ థౌజండ్ సిక్స్టీన్లో GHMC elections వచ్చాయి.
G H M C.
వచ్చినప్పుడు అది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు కేసీఆర్ గారు. ఎందుకంటే ఇక్కడ లోకల్గా లీడర్షిప్ డెవలప్ కావాలంటే కార్పొరేటర్ లెవెల్స్లో కావాల్సిన అవసరం ఉందని ఆయన అనుకొని ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీకు ఇంపార్టెంట్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి కంటెస్ట్ చేయించారు ప్రతి division.
Okay Okay
so అట్లా ఖైరతాబాద్లో కూడా నన్ను కూడా కంటెస్ట్ చేయమంటే నేను అప్పుడే వద్దన్నాను. ఆ, నా బదులు నేను ఎవరికి ఇచ్చినా కానీ నేను క్యాండిడేట్ లెక్క కష్టపడి చేస్తానంటూ కూడా మనకు అవకాశం ఇవ్వకుండా ఉమ్, వా- ఆ, మనం అంటే మనం ప్రపోజ్ పెట్టిన వాళ్ళు కాకుండా ప్రతి కాన్స్టెన్స్ డివిజన్ నుంచి ఒక్కొక్కరు కంటెస్ట్ చేయాల్సిందే. ఇక్కడ నుంచి నువ్వు పక్క కాన్స్టిట్యున్సీలో మన్నే గోవర్ధన్, ఇంకో కాన్స్టిట్యున్సీలో Keshavarao బిడ్డ, అప్పుడు ఆమె ఆ, కే ఆ, తనకు కూడా బీఆర్ఎస్ లో మెంబర్షిప్ నేనే ఇచ్చాను, Gadwal Vijayalakshmi గారికి కూడా.
division. Okay okay ప్రస్తుత మేయర్కి.
ఇంకా సో వీళ్ళందరినీ కూడా కంటెస్ట్ చేయాలని వాళ్ళు అన్నారు.
ఓకే
సో అలాంటి ఆ- అలాంటి టైంలో కంటెస్ట్ చేయడం జరిగింది. సరే అప్పటికి ఇంకా ఎవరు కూడా కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే స్థాయిలో కూడా ఎవరు లేరు. మేము కాన్స్టిట్యున్సీ డెవలప్ చేసిన క్యాడర్ అదంతా మన వాళ్ళతో పాటు మనకు కూడా ఆ, మనం మ్, చే- ఆ, ఆదుకోవాలన్న ఉద్దేశంతో ముందుకు వెళ్ళడం జరిగింది. అప్పుడు కార్పొరేటర్గా కంటెస్ట్ చేశాను. ఆ, దాదాపు సిక్స్ డివిజన్స్లో సిక్స్ డివిజన్స్ బీఆర్ఎస్ఏ కైవసం చేసుకుంది. తర్వాత మళ్ళీ టూ థౌజండ్ ఎయిటీన్ అప్పుడు అప్పటికి మనకి టికెట్ ఇవ్వలేదు. ఇవ్వకపోయేసరికి ఆ, పిలిచి కేసీఆర్ గారు చెప్పారు కొన్ని కాంబినేషన్స్లో ఇవ్వ ఇవ్వక ఇవ్వలేకపోతారు.
అప్పటికి దానం నాగేందర్
అప్పటికి గ- దానం గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడుగా కాంగ్రెస్ బీఆర్ఎస్ లో జాయిన్ అయినాడు కాబట్టి కొంచెం మనం ఈక్వేషన్స్ సెట్ చేసుకునే అవసరం ఉంటుంది కాబట్టి ఇవ్వాల్సి వస్తుంది అని అంటే సరేలేని మనం సైలెంట్ గానే ఉన్నాము. ఆ, నాగేందర్ గెలిచిండు. గెలిచినాక నేను ఆ, అప్పుడే రిజైన్ ఇస్తానంటే విదిన్ పార్టీ డిస్టర్బెన్స్ ఉన్నట్టు ఉంటుందని కేటీఆర్ గారు ఇవ్వద్దని చెప్పారు. మళ్ళీ నేను టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత జరిగిన ఎలక్షన్స్లో ట్వంటీలో జరిగిన ఎలక్షన్స్లో నేను కంటెస్ట్ చేయనని క్లియర్ కట్గా చెప్పాను.
ట్వంటీలో టూ థౌజండ్ ట్వంటీ
ఎందుకంటే కార్పొరేటర్గా నేను ఇంకా చెయ్యను, నేను ఒకసారి చేసిన అయిపోయింది.
నా గోల్ ఎమ్మెల్యే.
ఆ గోల్ ఎమ్మెల్యే అని కాదు, నేను ఒకసారి కంటెస్ట్ చేసినాను, వేరే వాళ్ళకి అవకాశం ఇస్తే, ఎందుకంటే వాళ్ళని గెలిపించుకునే గెలిచినాను, మా టర్మ్ కూడా అయిపోయింది.
అప్పటికి మీరు కంటెస్ట్ చేసి గెలిచినారు.
సక్సెస్ఫుల్ గా ఉన్న కాడికి మేము అన్ని కార్యక్రమాలు చేసినాం కాబట్టి నాకు ఇంకా నేను కంటెస్ట్ చేయనంటే, లేదు లేదు లాస్ట్ టైమే నీకు ఇచ్చిన ప్రామిస్ ఎమ్మెల్యే అనుకున్నాము, ఎమ్మెల్సీ అనుకున్నాము, కాలేదు. ఈసారి మహిళా రిజర్వేషన్ జిహెచ్ఎంసీది కాబట్టి ఒక అవకాశం ఉంటుంది, నాన్నతో నేను మాట్లాడగలుగుతాను, నేను ఇప్పియగలుగుతాను, నువ్వు కంటెస్ట్ చేయమని కంటెస్ట్ చేయించారు. సో కంటెస్ట్ చేసినాక సరే మళ్ళీ ఏమైందో ఏమో కానీ ఒక మాట మాత్రానే చెప్పకుండా వేరే వాళ్ళకి ఇచ్చారు.
మీరు ఎవరైతే సభ్యత్వం ఇప్పించారో ఆమె
వెల్ అండ్ గుడ్, వాళ్ళ డిసిషన్స్ వాళ్ళ పార్టీ వాళ్ళ డిసిషన్స్. సో మనం చేసేది అప్పుడు అప్పుడు ఉన్నది అంటే ఆధిపత్యం వాళ్ళదే కదండి.
వాళ్ళ పార్టీ అంటే మీరు ఓకే పార్టీ కాబట్టి Right.
ఇక్కడంటే మన కాంగ్రెస్ పార్టీలో డెమోక్రసీ ఉన్నది, అందులో కా- అందులో డెమోక్రసీ లేదు.
శిరశాసనం అంటారు వాళ్ళ ఉమ్. ఉమ్.
సో మీ అందరు కూడా గుర్తుండొచ్చు, కౌన్సిల్లోకి వెళ్ళి కూడా నేను వాకౌట్ చేసిన.
అవును, బాగా గుర్తుంది.
ఎందుకంటే నాకు పదవి ఇచ్చినందుకు కాదు, the way they have handled it is very bad అండి.
మీకు తెలియగానే
తెలియకుండా ఇవ్వడం చాలా తప్పు చేశారు. ఒక క్యాండిడేట్ కి ఇచ్చే ముందు మనకి అదే పనిగా కంటెస్ట్ చేయించారు. డెఫినెట్ గా నేను ఆ రోజు కంటెస్ట్ చేయకపోతుండే, నా వెనుకున్న వాళ్ళకి ఎవరికైనా ఒక అవకాశం వస్తుండే. ఎందుకంటే ఎవరికి ఇచ్చినా కానీ గెలిపించుకునే బాధ్యత మాది. సో ఆ టైంలో మనల్ని ఇది చేసి కంటెస్ట్ చేయించడము, మళ్ళీ మా స్థాయి ఆ- ఆ గెలిచినాక కూడా కార్పొరేటర్ గా కూడా మేము అన్ని పనులు చేసుకుంటూ నియోజకవర్గంలో
మీకు ఎట్లా తెలిసింది గద్వాల విజయలక్ష్మి మేయర్ అవుతుంది అని?
అక్కడికి వెళ్ళాక అనౌన్స్ అయింది కదా.
అనౌన్స్ అయిందా? సీల్డ్ కవర్ ఏమన్నా
ఆ- ఆ- అది- అది ఆ ప్రాసెస్ అయినాకనే నేను result చూపించి బ్రేకింగ్ వచ్చింది.
పేపర్ చూసి మీరు బయటకు వచ్చేసారు. బ్రేకింగ్ వచ్చింది అప్పుడు. విజయారెడ్డి బయటకు వచ్చేసింది.
బయటకు వస్తే కూడా మళ్ళీ అందరు అందరు అదొక ఇదైతుంది అంటే సరే నా మనం కూడా ఇంకా చేసేది ఏం లేదు, అందరికి సపోర్ట్ చేయాలి, ముందుకెళ్ళాము. నా సర్వీస్ కూడా నేను డివిజన్ హాల్లోకి వెళ్ళినాను.
అక్కడ మళ్ళీ హాల్లోకి వెళ్ళినారా?
ఈవెన్ డివిజన్ కార్యక్రమాలు కూడా చేసుకుంటూ వెళ్ళాను. నేను ఎప్పుడు కూడా నేను ఎప్పుడు కూడా డిప్యూటీ మేయర్ మేయర్ ఒకటేసారి అయిపోయినాయండి.
డిప్యూటీ మేయర్ ఏమన్నా? ఓకే.
నేను ఎప్పుడు కూడా అఫీషియల్ గా డివిజన్ కి పరిమితమైనా కానీ నా అన్ని ప్రోగ్రామ్స్ కాన్స్టెన్సీ లెవెల్లో నేను చేసుకుంటూ పోయేదాన్ని. పోను పోను నన్ను డివిజన్ కి కన్ఫైన్ చేస్తే నేను నా వల్ల కాదు. ఎందుకంటే ఆల్రెడీ మనం ఒక కాన్స్టెన్సీ నాయకులుగా అందరితో మనం సత్సంబంధాలు పెట్టుకొని ఎవరికి ఎక్కడ అవసరం ఉన్నా పోయి పని చేసే వాళ్ళని ఒక డివిజన్ కి కన్ఫైన్ చేస్తే మనం కా
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.